Hello friends, welcome back to my channel Reethu tho muchatlu. ఈ video లో పిల్లలకి ఎంతో ఇష్టమైన mango ఫ్రూటీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ recipe కోసం మనం పండిన మ్యాంగోని అలాగే పచ్చి మ్యాంగోని రెండూ తీసుకోవాలి. ఇక్కడ మనం పండిన మ్యాంగో ఎంత సైజ్ అయితే తీసుకున్నామో దానికి హాఫ్ మనం పచ్చి మ్యాంగో అనేది తీసుకోవాలి. ముందుగా మ్యాంగోస్ని పీల్ చేసి అలాగే రెండు మ్యాంగోస్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. అలా కట్ చేసిన మ్యాంగోస్ని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే అవి గ్రైండ్ అవ్వడానికి చాలా easy గా ఉంటుంది. మనం తీసుకున్న మ్యాంగోస్ రెండు మిక్సీ జార్లో వేసుకొని ఒక హాఫ్ కప్ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. బాగా గ్రైండ్ చేశాక ఇప్పుడు అందులోకి మనం ఒక one glass or one and half glass of water అనేది యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా గ్రైండ్ చేసి తీసుకోండి. మనం గ్రైండ్ చేసి తీసుకున్నాక ఆ juice అనేది ఇలా ఉంటుందన్నమాట. సో దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇలాంటి స్ట్రైనర్ ఒకటి తీసుకొని అందులోకి మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న juice ని స్ట్రైనర్లో పోసి బాగా ఫిల్టర్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా juice మొత్తాన్ని ఇలా ఫిల్టర్ ఫిల్టర్ చేశాక ఇప్పుడు అందులోకి మనం లెమన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ లెమన్ని యాడ్ చేస్తున్నా. అలాగే మీరు వెంటనే సర్వ్ చేసుకునే పని అయితే ఇందులో ఒక ఫోర్ ఫైవ్ ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకొని వెంటనే మనం సర్వ్ చేసుకోవచ్చు. లేదా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే మన డ్రింక్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఇంట్లోనే సింపుల్గా ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ యాడ్ చేయకుండా ఇలా మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఇలా ఫ్రూటీ అనేది తయారు చేసి మన కిడ్స్కి ఇవ్వచ్చు. ఎంతో సింపుల్గా ఉండే ఈ recipe ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ recipe కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.